తమ డిమాండ్ నెరవేర్చని బిజెపి పార్టీకి ఎవరూ ఓటు వేయకూడదని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య పిలుపునిచ్చారు.
బనగానపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలో పది సంవత్సరాలు పాలించిన బీజేపీ మాదిగ ఆకాంక్షను నెరవేర్చలేదని, అదేవిధంగా షెడ్యూల్ కులాల వర్గీకరణను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో చేపడతామని హామీ ఇచ్చిన వెంకయ్యనాయుడు, నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి వంటి నేతలు తమ యొక్క అంశాలను పార్లమెంటులో చర్చించలేదని, అలాంటి పార్టీకి ఓటు ఎలా వేయాలని ప్రశ్నించారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కాటసాని రామిరెడ్డికి మద్దతుగా ఇవ్వాలని కోరారు.
అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి కాటసాని రామిరెడ్డి గారికి ఏపీఎంఆర్పిఎస్ మద్దతు ఇవ్వడం జరుగుతోంది. అయితే రానున్న రోజుల్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మా యొక్క డిమాండ్లు కూడా వారి ముందు ఉంచుతున్నాము. ఈ డిమాండ్లు కూడా అమల్లోకి తీసుకురావాలని చెప్పినటువంటి ఒక ప్రతిపాదన మనం ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఈ నియోజకవర్గంలోని ఐదు మండలాలలో మా ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పనేసి మేము తెలియజేయడానికి ఈరోజు సమావేశం కావడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పది సంవత్సరాలు మాదిగల ఆకాంక్షను నెరవేర్చలేదు. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో పది సంవత్సరాలలో అధికారంలోకి వస్తే వంద రోజుల్లో చేస్తామని చెప్పినటువంటి యొక్క వెంకయ్యనాయుడు గారు, నితిన్ గడ్కరీ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, చాలామంది కూడా నేతలందరూ మాట్లాడారు. మా అంశాన్ని కూడా పార్లమెంట్లో ఇంతవరకు చర్చించలేదు. అట్లాంటి బీజేపీకి మేము ఎలా ఓటేయాలని చెప్పని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మా డిమాండ్ నెరవేర్చని పార్టీకి ఎవరు ఓటేయొద్దనే విషయం మీద కరాఖండిగా మా వాళ్ళకందరూ కూడా చెప్పడానికి సిద్ధపడ్డాం. రానున్న రోజులు వర్గీకరణ సాధన కోసం ప్రజల మెరుగైన సంక్షేమాన్ని సాధించుకోవడానికి వచ్చే ప్రభుత్వం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు మరింత మేలు చేసేటువంటి ఆ కొత్త సంక్షేమాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పనేసి ఆకాంక్షతో కాటసాని రామిరెడ్డి గారికి ఏపీఎంఆర్పీఎస్ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.